ఒకసారి రాజాజీ లాహోర్లో ఉన్నప్పుడు ఓ చిన్న సన్నివేశం జరిగింది. లాహోర్లో ఒక ఆయనకు ఓ మహాత్ముడు పూనుతూ ఉండేవాడు. ఆ పూర్ణ సమయంలో ఆయన ఎంతోమంది ప్రశ్నలకు జవాబులు చెబుతుండేవారు. జనాలు విపరీతంగా వస్తుండేవారు. ఆ మహాత్ముడు శక్తి సంపన్నుడే, కానీ కొన్ని కారణాల వలన ఆయన ఆత్మగా తిరుగుతున్నాడు. ఆత్మ లోకంలో దెయ్యం అంటాం, అలా తిరుగుతున్నాడు అనమాట. ఆయన ఆ వ్యక్తిని ఆవేశిస్తూ ఉంటారు. ఆ ఆవేశించే సమయంలో ప్రశ్నలకు జవాబులు చెప్తుంటారు. ఒకరోజు రాజాజీ కూడా అక్కడికి వెళ్ళారు. వారి స్నేహితులతో కలిసి వెళ్ళారు. దీన్ని పూనకం అంటారు. ఆ పూనకం వచ్చే సమయానికి వెళ్ళారు. ఆ పూనకం వచ్చే సమయానికి తేజరూపంతో ఒక దివ్యతత్వం పైనుంచి కిందకు వస్తుంది, కానీ ఆగిపోయింది. అది రాజాజీ యొక్క యోగ దృష్టికి గోచరించింది. రాజాజీ, ప్రభు, ఆ మహాత్ముడు వస్తు మధ్యలో ఆగిపోయాడు, ఎందుచేత అడిగారు. అమృత్సర్లో ఉన్న ప్రభువుల నుంచి రాజాజీకి సమాధానం వచ్చింది. నాయనా, నీ వంటి వారు ఉన్న చోటుకు అటువంటి ఆ ఆత్మలు రాలేవు. ఏమైనా అతని వల్ల కొంతమందికి ఉపకారం కలుగుతుంది కదా, ఇతరులకు జరిగే ఉపకారాన్ని భంగం చేయకూడదు కదా, అందుకని నీవు అక్కడి నుంచి వెళ్ళిపో అని ఆదేశం వచ్చింది. అప్పుడు రాజాజీ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చూసారా, అంటే ఈ పూనకాలు కూడా నిజమే. కొందరు కొందరు అబద్ధాలు ఉంటాయి, కొందరు నటన చేస్తారు, కానీ కొందరు నిజమే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కనుక మన సంస్కృతిలో తెలియని అనేక ప్రశ్నలకు మహాపురుషుల యొక్క, మహాయోగుల యొక్క జీవితాల్లో జవాబు మనకు లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన అంశం. తర్వాత ఏ దేశంలో అయితే ఓ ధ్యానయోగి ఉంటారో ఆ దేశం పవిత్రమవుతుంది. అటువంటి వారు బంధువులు సద్గతిని పొందుతారు. రాజాజీ భార్య మోహన్ కౌర్కి ఒకప్పుడు జబ్బు చేసింది. రాజాజీ కష్టం అనిపించింది. ప్రభువులను అడిగారు. దానికి ప్రభువులు, నాయనా, పుట్టినవారు గిట్టక తప్పదు, ఎప్పుడో ఒక రోజున ఈ భౌతిక శరీరం పంచభూతాల్లో కలవలసిందే. నీకు అది కష్టంగా అనిపిస్తే ఇప్పటికి ఆమెకు జబ్బు తగ్గిపోతుంది, కానీ ఆమె శరీరం ఎక్కువ కాలం నిలబడదు, మనసును దృఢపరుచుకోవాలి అని చెప్పారు. తర్వాత మోహన్ కౌర్ కోలుకున్నారు, స్వస్థ స్వస్థత కలిగింది. తర్వాత ఆరు నెలలకే ఆమె దేహాన్ని విడిచారు. అప్పటికి రాజాజీకి ఇరవై ఏడు సంవత్సరాలు. ఆ సమయంలో రాజాజీ శ్రీనగర్లో ప్రభువులతో ఉన్నారు. రాజాజీ యోగ దృష్టికి తన భార్య మరణం గోచరించింది. వెంటనే ప్రభువుని అడిగారు. ప్రభుజీ చెప్పారు, నాయనా, మోహన్ కౌర్ మరణించింది, అమృత్సర్ బయలుదేరి వెళ్ళు అని. ఈయన సామాను సర్దుకున్నారు, బయలుదేరుతున్నారు. ఇంతలో టెలిగ్రామ్ వచ్చింది. రాజాజీ అమృత్సర్ వెళ్ళారు. భార్య దేహానికి అంతిమ సంస్కారాలు ముగించి తిరిగి వస్తున్నారు. మోహన్ కౌర్ దివ్య తేజస్సుతో తెల్లని వస్త్రాలతో దివ్య సింహాసనంపై కూర్చుని ఆకాశంలో కనిపించింది. స్వామి, నా కోసం మీరు చింతించకండి. మీరు దుఃఖిస్తే నాకు నరకం వస్తుంది. కేవలం మీ భార్యనైన కారణంగా శ్రీ రామలాల్ ప్రభుజీ నాకు దివ్యలోకాన్ని కలగజేశారు. మీకు నా చివరి నమస్కారాలు అని చెప్పి ఆమె ఆకాశ మార్గంలో దివ్యలోకానికి వెళ్ళిపోయింది. రాజాజీ ఇంటికి వచ్చి ఒంటరిగా కూర్చున్నారు. మనసు చాలా వికలమైంది. వెంటనే ఎదురుగా ప్రభుజీ సాక్షాత్కరించారు. వారు రాజాజీతో అన్నారు, నాయనా అమృత్సర్ కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనపడుతోంది అన్నారు. ప్రభు మళ్ళీ అడిగారు, రాజాజీ లాహోర్ కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనిపిస్తోంది అన్నారు. ప్రభుజీ మళ్ళీ అడిగారు, ఈ సమస్త విశ్వాన్ని చూడు, కనిపిస్తోందా? రాజాజీ, ప్రభు కనబడుతోందని చెప్పారు. ప్రభుజీ మళ్ళీ అడిగారు, నాయన నన్ను చూడు, నేను ఎవరిని? రాజాజీ చెప్పారు, ప్రభు మీరు అత్యంత శక్తివంతులే నా గురువులు. మళ్ళీ ప్రభుజీ అన్నారు, మళ్ళీ చూడు, నేను ఎవరిని? రాజాజీ, ప్రభు మీరు కనబడడం లేదు, కేవలం మీ తేజస్సు విశ్వమంతా నిండి కనబడుతోంది అన్నారు. ప్రభుజీ, ఇప్పుడు అమృత్సరు లాహోరు చూడు. రాజాజీ, ప్రభు ఏమీ కనబట్టలా, మీ తేజస్సులో అంతా కలిసిపోతుంది. ప్రభుజీ అన్నారు, నాయన ఈ సమస్త బ్రహ్మాండాన్ని చూడు. రాజాజీ, ప్రభు ఈ సమస్త బ్రహ్మాండం కూడా మీ తేజస్సులో విలీనమైపోతుంది, మీ తేజస్సు తప్ప ఇంకేం కనబట్టలేదు. ప్రభుజీ అన్నారు, నాయనా నా యొక్క దివ్యధామంలో నా తేజస్సులో నీ భార్య లేదు, అమృత్సర్ లేదు, బ్రహ్మాండం లేదు, నీవు లేవు, నేను లేను, ఉన్నది ఒకటే దివ్య తేజస్సు. కాబట్టి మనసును దృఢపరచుకో అని చెప్పారు. ప్రభుజీ ఉపదేశం వలన రాజాజీ మనస్సులో దుఃఖం తొలగిపోయింది. ఆయన స్వస్థులయ్యారు. నిత్యం ప్రభు సేవలో గడపడం ప్రారంభించారు. తన కారణంగా తన భార్యకు ప్రభువులు సద్గతి కలిగించినందుకు ఆయన సంతోషపడ్డారు. స్వస్తి.